నాకు ఇటు రానా, నాకు సైడ్.
జై తెలుగుదేశం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, నాతో పాటు ఉన్న నా తమ్ముడు అన్నలందరికీ నా నమస్కారాలు. ముందుగా రేపు జరుగుతున్న శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. చాలా సంతోషంగా ఉంది. దాదాపు నేను పదేళ్ళ నుంచి రాజకీయం చూస్తున్నా కానీ ఫస్ట్ టైం నేను ఈ ఎద్దుల పందాలు, అదే దూల పందాలకి హాజరు కావడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం. అది నా గుత్తి మండలం మా సిరిపురం గ్రామంలో రావడం, మీతో పాటు
హలో హలో యా మిత్ర
జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఆ?
తర్వాత మన హిందూ సంస్కృ సంస్కృతి ఇలాంటి పండుగలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మేము కూడా ఒక సంవత్సరంలో వీలైనంత మన హిందూ పండుగలు ఏదన్నా లాస్ట్కి మొహరం ఉన్నా కూడా మేము గుంటూరుకి వెళ్ళి మేము పండుగలు జరుపుకుంటాము. ప్రతి ఒక్కరు మీరు కూడా ఇలాంటి పండుగ.
ఏంటి అటు తీసుకునేది తినేటివా?
మెంబర్ ఆఫ్ లెజిస్లేషన్ అసెంబ్లీ గౌరవ గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి గౌరవ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి కూడా స్వాతంత్రపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. వారు కూడా.